అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ కమ్యూటేషన్ మరియు నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరుకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పన్నెండు సంవత్సరాలకే పెన్షన్ కమ్యూటేషను, రిటైర్మెంట్ ముందు పన్నెండు నెలల సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగులందరికీ కూడా నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసి సుప్రీంకోర్టు తీర్పును నిజస్ఫూర్తితో అమలుపరచాలని, నేషనల్ లిటిగేషన్ పాలసీ రూపొందించాలని, పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని సీసీజీజీ జాతీయ చైర్మన్ వి కృష్ణమోహన్ విజ్ఞప్తి చేయడం జరిగిందండి. అంటే ఉద్యోగులకి సంబంధించి సుప్రీంకోర్టు అయితే ఆల్రెడీ తీర్పునైతే వెలువరించడం జరిగిందండి. సో పన్నెండు సంవత్సరాలకే పెన్షన్ కమ్యూటేషను, అలాగే రిటైర్మెంట్ ముందు పన్నెండు నెలల సర్వీస్ పూర్తి చేసిన వారికి అందరికీ కూడా నేషనల్ ఇంక్రిమెంట్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగుల పెన్షనర్ల న్యాయబద్ధమైన కోరికలన్నింటినీ కూడా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో తిరస్కరించినందున, కోర్టు తీర్పును ఖాతరు చేయనందున, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సిఫార్సులను కూడా అంగీకరించినందున ఆందోళన కార్యక్రమాలను దశలవారీగా ఐక్యంగా తీవ్రతరం చేస్తామని వి కృష్ణమోహన్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరించారండి.